కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యానాంలో పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని Puducherry కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వి వైద్యలింగం అన్నారు. కేంద్రపాలిత ప్రాంతమైన Puducherry ఏకైక పార్లమెంటు స్థానానికి ఏప్రిల్ 19న ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వై వైద్యలింగం ఆయన బృందం ఎన్నికల ప్రచార భేరీ మోగించేందుకు యానాం చేరుకున్నారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం ఆయన మాజీ ముఖ్యమంత్రి వి నారాయణస్వామి, ఎమ్మెల్యే వైద్యనాథన్, పెద్ద సత్య పేరుమాళ్లతో కలిసి ఆయన యానాంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పూజల అనంతరం బాలయోగి స్టేడియం ఎదురుగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నారాయణస్వామి ప్రారంభించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రోడ్ షోలో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రోడ్ షోలో వైద్యలింగం మాట్లాడుతూ యానాంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఉపాధి కోసం సమీపంలోని Andhra Pradesh కు వలసలు పోతున్నారని విమర్శించారు. Puducherry తో పాటు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యానాం నియోజకవర్గంలో పరిశ్రమలు నెలకొల్పి యువతకు ఉపాధి అవకాశాలు, అలాగే యానాం అభివృద్ధికి ఆయన చేయనున్నటువంటి పనుల గురించి వివరించారు. అలాగే స్థానిక మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. తీన్మార్ వాయిద్యాలతో నియోజకవర్గ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. హస్తం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో తనను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల incharge Malladi Sattibabu, block Congress party అధ్యక్షుడు ఆర్ధాని దినేష్, స్థానిక నాయకులు కాటంశెట్టి రామమూర్తి, గుత్తుల రామారావు, దౌలూరి పతి, కాదా పవన్ చక్రవర్తి, బీరాస్వామి, విల్ల చిన్ని తదితరులు పాల్గొన్నారు.
Candidate Sri Vaithilingam came to Yanam along with the Congress leaders and VCK leader, DMK leader and other Alliance Party leaders for seeking votes from the people of Yanam for his candidature. As far as the Narendra Modi government is concerned, it totally destroyed the democracy, and Modi government is targeting the opposition parties and trying to win the election by suppressing the democratic rights of the people in the country. Therefore, the India Alliance has been formed and all the leaders joined together in Delhi yesterday, and they gave a call to the people to save democracy. The people of India should vote for the India Alliance. Now this is the high time that Narendra Modi government is to be removed.
Now, the Puducherry government, headed by Sri Rangasamy, the Chief Minister, for the last 3 years, they have not concentrated on development. Whatever promises they gave to the people of the state, getting statehood, waiver of the loan to be given to the central government by Puducherry government, including Puducherry in the Central Finance Commission, getting additional fund from Government of India, since it is a friendly government at the center. Nothing has happened for the last 3 years. So Rangasamy, every election he says that you vote for me, I will get statehood. But right from 2011 till date, he only raises the issue at the time of election and thereafter he forgets it. The law and order situation in the state of Puducherry is in a very bad shape. As our Congress candidate Vaithilingam said, the people are living in fear. The reason being, the drug is freely moving in the state and the younger generation is being spoiled. Near the university, near the colleges, ganja, abin, brown sugar is being sold freely, and the present, the BJP candidate Namachivayam, who is the minister in charge of police department, he did not take any action.
మీరు చూడవచ్చు, రైల్వేస్లో 1 lakh 2 lakhs people employment ఉండింది, దానికి ఏమైనా పెట్టలేదు. అదే మరి ఆర్మీలో నిండా వేకెన్సీ ఉండింది, దానికి ఎవరిని ఎత్తలేదు. వెనకాల వచ్చి మిగతా చోట్ల అంతా చోట్ల కార్పొరేషన్ నిండా పని ఉండింది, ఏదైనా వాళ్ళు ఎత్తలేదు. ఈవెన్ పార్లమెంట్లో కూడా, పార్లమెంట్లో పనిచేసేదానికి నిండే వేకెన్సీ ఉండింది, వాళ్ళు ఎవరిని ఎత్తలేదు, కొత్తదిగా ఎత్తనే లేదు. వారికి అందరికీ ఏం చెప్తారంటే పార్లమెంట్లో పని చేసేవాళ్ళు ఓవర్లోడ్గా ఉండింది, మేము ఏదైనా చేయముడిదు, అంత ట్రబుల్ ఉన్నది చెప్తారు. ఆ మరి పాండిచేరిలో కూడా మీరు చూడవచ్చు, 10,000 వేకెన్సీస్ ఉండింది, దాన్ని ఫిల్అప్ చేయాలి. మీరే చూడవచ్చు, బీసీఎస్లో నిండా వేకెన్సీ ఉండింది, సర్వీస్లో నిండా వేకెన్సీ ఉండింది.
పీడబ్ల్యూలో నిండా వేకెన్సీ ఉండింది, ఎలక్ట్రిసిటీలో నిండా వేకెన్సీ ఉండింది, ట్రాన్స్పోర్ట్ బ్రేక్ ఇన్స్పెక్టర్ వేకెన్సీ నిండా ఉండింది. ఏరకురియ பார்த்தீங்கன்னா 24 వేకెన్సీలో 4 పీపుల్ దా పని చేస్తారు, మిగతా వాళ్ళు లేరు. ఇప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేదానికి కూడా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసేదో, అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ చేసేదో, లైసెన్స్ పెట్టేదో ఇక్కడ ఎవరినే లేదు, మనిషి లేదు. ఇది ఎందుకు చెప్తానంటే బీజేపీ సర్కారు ఎవరినే పని పంచకూడదు అటెండ్ పెట్టి ఉన్నారు. అదే వాళ్ళకు స్కీమ్గా ఉన్నది. అదింతా ప్రైవేట్ తీగవే చేస్తారు. రైలా దాంట్లో ప్రైవేట్ వేయండి, రిజర్వేషనా దాంట్లో ప్రైవేట్ వేయండి, ఈవెన్ గవర్నమెంట్ డ్రైవర్స్ అవుట్సోర్సింగ్ చేస్తారు, ట్యాక్సీ ఇంద అవుట్సోర్సింగ్ చేస్తారు. బ్యాంక్లో పోతే కూడా ఎవరిని లేదు, పని చేసేదానికి మనిషి లేదు, వాళ్ళకు ఓవర్లోడ్గా ఉండింది. వాళ్ళకు ఫీల్ చేస్తారు, నిండా పని ఉండింది, నైట్ 10 o'clock 11 o'clock ఇంటికి పోతాము, మాకు నిండా ఓవర్లోడ్గా ఉండింది అని చెప్తారు. ఇది ఒక ప్రాబ్లం. ఇంకోటి వస్తే మీకు అంతా తెలుసు, విమెన్కు సెక్యూరిటీ లేదు. మీరు మణిపూర్ ఇష్యూ చూడవచ్చు, మిగతా చోట్ల చూడవచ్చు, అది విమెన్కి ఏదైనా గ్యారంటీ లేదు, సెక్యూరిటీ లేదు. అది లేదంటే విమెన్కి చెప్పేసి సెపరేట్ రిజర్వేషన్ వాళ్ళు పెట్టలేదు, పార్లమెంట్లో పెట్టి ఉన్నారు లేదా ఎంప్లాయ్మెంట్లో ఏదైనా లేదు. థర్డ్ వచ్చింది ఓబీసీ రిజర్వేషన్ కరెక్ట్గా ఉండిందంటే కరెక్ట్గా లేదు. ఇప్పుడు మనం ఏం చెప్తారంటే ఓబీసీ సెన్సెస్ వేయాల, పాపులేషన్ ఎత్తంగా, పాపులేషన్ అకౌంట్ ఎత్తంగా ఓబీసీ ఎవరు, క్రిస్టియన్స్ ఎవరు, ముస్లిమ్స్ ఎవరు, ఎస్సీ ఎవరు, మిగతా వాళ్ళు అందరూ చెప్పేసి కాస్ట్ వైజ్ సెన్సెస్ కావాలని చెప్పి అడుగుతారు. వాడు ఒమ్మిగలది ఏమంటే ఆ మారి చేస్తే ఆ మనిషికి పని రాదు, ఇదే వాళ్ళకు ప్లాన్ ఉన్నది. ఇదంతా పోగలని చెప్పేసి మార్చాలని చెప్తే మనకు వచ్చి ఇండియా కూటమి అని చెప్పేసి మనం ఫామ్ చేసి ఉన్నాం. Indian National Congress, DMK, NCP, Shiv Sena, మిగతా వాళ్ళు అఖిలేష్ యాదవ్ పార్టీ, బీసీకే పార్టీ, మరి నింద పార్టీ అందరిని చేరి ఇప్పుడు ఒక గ్రూప్ చేసి ఉన్నారు. వాళ్ళ గ్రూప్ నుండి ప్రామిస్ ఏమంటే మన గవర్నమెంట్ వచ్చిన తరపాల within 3 months 30 lakhs vacancy fill up చేస్తామని చెప్తున్నారు. అది లేకుంటే ఎంప్లాయ్మెంట్ అడిగే మనిషి కింద పిల్లల కింద డిగ్రీ పెట్టి ఉన్నారు, డిప్లొమా పెట్టి ఉన్నారు, సర్టిఫికేట్ కోర్సు పెట్టి ఉన్నారు. వాళ్ళ కింద ట్రైనింగ్ పీరియడ్లో 1 lakh subsidy వాళ్ళకి ఇస్తారు, స్టైఫండ్ ఇస్తారు. అది లేకుంటే వాళ్ళకు ఏదైనా ప్రాజెక్ట్ చేస్తారో ఏదైనా చేస్తారంటే వాళ్ళకు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చెప్పేసి 5,000 crores வந்து రిజర్వ్ చేసి ఉన్నారు, వాళ్ళకి ఇచ్చే మరి చెప్పి ఉన్నారు. రెండవది పెడితే మహిళకు ఏమంటే వాళ్ళకు సెక్యూరిటీ కావాలి. సెక్యూరిటీ నిండే వాళ్ళకు ప్రాబ్లంగా ఉండింది. దానికోసం వారు ఏమంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో 50% విమెన్ రిజర్వేషన్ చెప్పి పెట్టేని చెప్పి ఉన్నారు. రెండవది వాళ్ళకి సెక్యూరిటీ ఫండ్ అని చెప్పేసి ఒక ఏడాదికి 1 lakh ఇచ్చే చెప్పి ఉన్నారు. అది వాళ్ళకు మంత్లీ ఇస్తే నియర్ అబౌట్ 8,500 వస్తుంది. అది వాళ్ళు గ్యారంటీ ఇచ్చి ఉన్నారు. ఈ గ్యారంటీ విమెన్కి చెప్పేసి ఉన్నారు. థర్డ్ గ్యారంటీ వాళ్ళకి ఏమంటే ఫార్మర్స్ గ్యారంటీ. ఫార్మర్స్కి ఏం ప్రొడ్యూస్ చేస్తారో ఫామ్ ప్రోడక్ట్ ఎదిగా ఉంటారో దానికి వచ్చి ఇన్సూరెన్స్ పెట్టి దానికి ఏదైనా డ్యామేజ్ వస్తే, క్రాప్ డ్యామేజ్ వస్తే, ఏదైనా ఫ్లడ్ డ్యామేజ్ వస్తే, న్యాచురల్ డ్యామేజ్ వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి రిలీఫ్ ఇచ్చే మరి ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేస్తారు. అది లేకుంటే అంతా క్రాప్ను అంతా ప్రోడక్ట్ను ఎంఎస్పి అదే మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పేసి ఒక అమౌంట్ని ఫిక్స్ చేసి వాళ్ళకు అందరికీ అది గ్యారంటీగా వాళ్ళకి పెట్టేది మరి చేసి ఉన్నారు. ఇది మూడవది గ్యారంటీ. ఈ మరి 5 గ్యారంటీ ఇచ్చి ఉన్నారు. ఇది లేకుంటే మిగతా వాళ్ళకు చేసేని చెప్పి ఉన్నారు. ఇక్కడ పాండిచేరిలో ఏమంటే ఇప్పుడు ఏదైనా చేయలేదు. ఇప్పుడు క్యాండిడేట్ ఉన్నారు, క్యాండిడేట్ మీరే తెలుసు, మీకే తెలుసు. ఇక్కడే క్లబ్ నడుస్తారు. క్లబ్ని క్లోజ్ చేయాలని పబ్లిక్ అడుగుతారు. అయినా వాళ్ళు పోలీస్ సపోర్ట్నే వాళ్ళకు క్లబ్ని తరిమిస్తారు. ఇది నిండా ప్రాబ్లంగా ఉండింది. ఆ మరి పాండిచేరిలో ఏమంటే రెస్టో బార్ అని చెప్పేసి ఉన్నారు. 250 రెస్టో బార్స్ ఇచ్చి ఉన్నారు. ఆ 200 రెస్టో బార్కి వాళ్ళు గ్యారంటీ ఇస్తారు. ఏమంటే ఎవరినైనా జగడం పెడితే పోలీసుని పెట్టి వాళ్ళ పేరు కేసు పెడతారు. మీరు చూడవచ్చు, ముత్యాలపేట అని చెప్పేసి ఒక చోట్ల వాళ్ళు ఒక రెస్టో బార్ని తగరారు అవుతారు. దాంట్లో లెఫ్ట్ పార్టీ, అదే సిపిఐ పార్టీ లీడర్ విశ్వనాథ్ మొదట్లో మంత్రిగా ఉన్నారు. ఆయన.